Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. జాను అలా వెళ్తూ ఉండగా సడన్గా ఎవరో రూమ్లోకి లాగేస్తారు. ఎవరో కాదు, వివేకేనండి. జానుని పట్టుకొని రూమ్లోకి లాగేయగానే జాను కోపంగా ఏంటి పని అని అరుస్తూ ఉంటుంది. అప్పుడు వివేక్ ఏం లేదు, సరదాగా నీతో గడుపుదామని అని అంటూ ఉంటాడు వివేక్. మీ అమ్మ చూస్తే నా తోలు తీస్తుంది అని అంటూ ఉంటుంది జాను. ఇక మర్యాదగా రూమ్లో నుండి వెళ్ళిపోబోతుండగా అందుకే కదా నేను లాక్ చేసింది అని వివేక్ అంటూ ఉంటాడు. మీ అమ్మకి ఆ డోర్ లాక్ ఏం అడ్డం కాదు, ఇలా మన ఇద్దరిని చూసిందంటే నన్ను చంపేస్తుంది అని జాను వెళ్ళిపోబోతూ ఉండగా వివేక్ పట్టుకునేసరికి జాను పడిపోబోతూ ఉంటుంది. ఇక అలా బ్యాలెన్స్ చేసుకుంటున్న జాను కింద పడకుండా వివేక్ పట్టుకుంటాడు. అలా వాళ్ళిద్దరి చూపులు కలుస్తాయి. నాకు ఒక ముద్దివ్వచ్చు కదా అని జాను ని వివేక్ అడుగుతుండగా ఆశ దోష అప్పడం మీ అమ్మ గుచ్చి మన పెళ్లి గుచ్చి మాట్లాడు మీ అమ్మతో, అప్పుడే కదా ఇటువంటివన్నీ ఓకే చేస్తాను నేను అని జాను అంటుండగా మన పెళ్ళి ఎలాగూ జరుగుతుంది, అది కన్ఫామ్, కాబట్టి ఇప్పుడు స్వీట్ మెమోరీస్గా ఉంటాయి, ఇవ్వచ్చు కదా అని వివేక్ అంటుండగా ఆశ దోష అప్పడం అటువంటివి ఏమీ కుదరవు, మర్యాదగా నన్ను వదిలిపెట్టు అని అంటూ జాను వివేక్ని తోసి వెళ్ళబోతూ ఉండగా వివేక్ వివేక్ అని అంటూ అరుస్తూ అప్పుడే దేవయాని రూమ్లోకి ఎంటర్ అయిపోతుంది. ఇక దేవయాని రావడం చూసిన జాను వివేక్లిద్దరూ బెడ్ పక్కన దాక్కుంటారు. వివేకేడి ఎక్కడున్నాడు అంటూ రూమ్ అంతా వెతికేస్తూ ఉంటుంది. ఇక తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంకెవరి దగ్గరికి, ఆ జాను దగ్గరికి వెళ్ళుంటాడు, ముందుగా వీడికి పెళ్లి చేయాలి, లేదంటే అదే నా కోడలయ్యేలా ఉంది అని అనుకుంటూ కోపంగా అక్కడి నుండి రూమ్లో నుండి వెళ్ళిపోతుంది దేవయాని. చూసావా, నిన్ను కనబడకపోయినా నన్నే అనుమానిస్తున్నారా ఆంటీ, ముందు మన పెళ్ళికి ముహూర్తాలు పెట్టించు అని జాను అంటుండగా ఆ ముహూర్తాల సంగతి తర్వాత చూద్దాంలే అని అంటూ జాను దగ్గరికి వివేక్ రాబోతూ ఉండగా ఇక ఫోర్స్గా వివేక్ని బెడ్ పైన తోసేసి ఇక జాను నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు స్కూల్కి టైం అవుతూ ఉండగా జున్నుని అరవింద జయదేవ్ నందన్ ఇద్దరూ కలిసి రెడీ చేస్తూ ఉంటారు. అప్పుడు జున్ను ఇలా అడుగుతూ ఉంటాడు, ఒక్కరోజు మా అమ్మే రెడీ చేస్తుంది నన్ను, ఈరోజు మీ ఇద్దరు కలిసి నన్నెందుకు రెడీ చేస్తున్నారు అని జున్ను అడుగుతూ ఉండగా, ఇన్నాళ్ళుగా నిన్ను మిస్ అయ్యాం కదా నాన్న, అందుకనే మేము మా ముచ్చటని తీర్చుకుంటున్నాం అని జయదేవ్ నందన్ అరవింద ఇద్దరు అనేస్తూ ఉంటారు. అప్పుడే లక్కీ వెంట్రుకలని విరబూసుకొని నానమ్మ నాకు జడే అంటూ వస్తుంది. ఇక ఆగవే ఒక్క నిమిషం వీడిని రెడీ చేస్తున్నాను, వీడిది అయిపోయాక నీకు జడేస్తాను అని అరవింద అంటుంటుంది. ఆ పాడికి నాకు స్కూల్లో లంచ్ టైం కూడా అయిపోతుంది అని లక్కీ అంటుంటుంది. వన్ మినిటేనే అని అరవింద అంటుంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన మిత్ర వీళ్ళ డిస్కషన్ అంతా చూసి రామ్మ లక్కీ నేను నీకు జడ వేస్తాను అని అంటూ లక్కీని మిత్ర తీసుకువెళ్ళబోతూ ఉండగా అప్పుడే లక్ష్మి వచ్చి నేను వేస్తాను మిత్ర గారు అని అనేస్తూ ఉంటుంది. అప్పుడు అవసరం లేదు, నా కూతురి పనులు నేను చూసుకోగలను అని అంటూ కోపంగా లక్కీని తీసుకొని మిత్ర వెళ్ళి సోఫాలో కూర్చొని జడ వేయబోతూ ఉంటాడు. అప్పుడు ఎందుకురా అంత పంతం, ఒక్క నిమిషం ఆగితే నేనైనా వేస్తాను, లక్ష్మి వేస్తానంటుంది కదా అని అరవింద అంటూ ఉండగా నా బిడ్డ పనులు నేను చేసుకోగలను అని మిత్ర అనేస్తూ ఉంటాడు. ఇక మిత్ర గట్టిగా దువ్వడంతో అమ్మా నాన్న అని అరుస్తుంది లక్కీ. ఇక అరవకమ్మ, నాకు జడ వేయడం రాదు, ఇప్పుడు అందరి ముందు మన పరువు పోతుంది అని అంటూ ఉంటాడు మిత్ర లక్కీ చెవులో. అవునా, నీకు జడ వేయడం రాదా, సరే నెమ్మదిగా వేయలే అని లక్కీ కూడా ఓడ్చుకుంటూ ఉంటుంది. లక్కీ అవస్థని చూసి అక్కడ అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే జాను వచ్చి అయ్యో బావగారు మీరు లక్కీకి జడ వేయడం ఏంటి, నేను వేస్తానివ్వండి అని జాను కూడా అడుగుతుండగా అవసరం లేదు, నువ్వు కూడా ఆ పార్టీయే కదా, నువ్వు నాకు హెల్ప్ చేయడం ఏం వద్దు అని మిత్ర అనేస్తాడు. ఇక అప్పుడే అక్కడికి వివేక్ వస్తూ పార్టీలేంటి అని అడుగుతూ ఉంటాడు. అదే బాబాయ్, ఇక్కడ రెండు పార్టీలు ఉన్నాయి, అమ్మ పార్టీ నాన్న పార్టీ అని అంటుండగా ఆ పార్టీలో మరీ బొద్దిగా ఇద్దరే ఉన్నారులే అని అరవింద అంటుండగా మరో ఇద్దరు వస్తున్నారు అని ఇంకెవరో అంటారు. ఇక మనీషా దేవి అని కూడా అక్కడికి వచ్చేస్తారు. ఇక మనీషా రాగానే బ్రతుకుతున్నారా దేవుడా అని అనుకొని మనీషా నాకు ఫోన్ కాల్ వచ్చింది, నువ్వు లక్కీకి జడవేయవా అని అడుగుతుండగా జున్ను మిత్రాని మీకు ఫోన్ కాల్ రాలేదు కదా డాడీ అని అడిగేస్తాడు. ఇక లేదు జున్ను అలా మాట్లాడకూడదు, డాడీకి జడవేయడం రాదంట అందుకే అలా అంటున్నారు అని అంటూ ఉంటుంది లక్కీ. నువ్వు అలా చెప్పకూడదు లక్కీ, అలా చెప్తే మీ డాడీ పరువు పోతుంది అని వాళ్ళిద్దరూ అలా బయటికే మాట్లాడేస్తూ ఉంటారు. ఆ సంభాషణను విని అందరూ నవ్వేస్తూ ఉంటారు. ఇక మనీషాని జడవేయమనడంతో దేవయాని మనసులో ఇలా అనుకుంటుంటుంది, ఇది జీవితంలో ఎప్పుడూ జడ వేసుకోలేదు, ఆ లక్కీకి ఇదేం జడ వేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. నేనే వేయాలా మిత్ర అని మనీషా అడుగుతూ ఉండగా ఆ నువ్వే వెయ్యి అని అంటూ సోఫాలో కూర్చుంటాడు మిత్ర. ఇక మనీషా గట్టిగా లాగేస్తుంది లక్కీ జుట్టుని. అమ్మా నీకన్నా మా నాన్నే బెటర్ అని అంటూ మళ్ళీ మిత్ర దగ్గరికి లక్కీ రాబోతుండగా అరవింద అమ్మ లక్ష్మి నువ్వే వేయిపో అని అనగానే ఇక రామ్మ లక్కీ అని అంటూ లక్ష్మి లక్కీ దగ్గరికి రాబోతుండగా వద్దు అని మిత్ర అనేస్తాడు. అబ్బ డాడీ నాకు స్కూల్కి టైం అవుతుంది, నన్ను వదిలిపెట్టు, లక్ష్మి అమ్మ జడేస్తుంది అంటుంది కదా అని లక్కీ బ్రతిమలాడగానే మిత్ర సైలెంట్ అయిపోతాడు. ఇక చక్కగా లక్కీకి లక్ష్మి జడ వేసేస్తుంది. పిల్లలిద్దరూ స్కూల్కి రెడీ అయిపోతారు. టిఫిన్ తినడానికి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని జున్ను అమ్మా అమ్మా అని అంటూ అరుస్తూ ఉంటాడు. ఇక జాను ఏంట్రా రోజు వెళ్ళే స్కూలే కదా, అంత ఎగ్జైట్మెంట్ ఎందుకు అని జాను అడుగుతుండగా రోజు అమ్మతో వెళ్తాడు కదా పిన్ని, ఈరోజు డాడీతో వెళ్తానంటున్నారు కదా అందుకే ఆ స్పీడ్ అని లక్కీ ఆన్సర్ ఇస్తుంది జానుకి. ఇక అమ్మా అమ్మా అని జున్ను అలాగే అరుస్తుంటాడు. అప్పుడే అదే టైంలో ఇంటికి అర్జున్ వచ్చేస్తాడు. ఇక అర్జున్ రాగానే బాబా అంటూ జున్ను వెళ్ళి అర్జున్ని వాటేసుకుంటాడు. ఎలా ఉన్నావు అని లక్ష్మిని జున్నుని పలకరిస్తూ ఉంటాడు అర్జున్. నిన్నటికి వాటికి ఏమవుతుంది అర్జున్ గారు, బాగానే ఉన్నాను అని లక్ష్మి ఆన్సర్ ఇస్తూ ఉంటుంది. అలా కాదు, నిన్న శాంవి, ఈరోజు లక్ష్మివి కదా అని అర్జున్ అడుగుతుండగా ఇక ఇది నాకు అలవాటైన ఇల్లే, ఇది నాకు బాగా అలవాటు ఉన్న ఇల్లు కాబట్టి నేను బాగానే ఉంటాను అని లక్ష్మి ఆన్సర్ ఇస్తూ ఉంటుంది. అప్పుడు అర్జున్ అవును, ఎటువంటి పరిస్థితినైనా నువ్వు ఎదుర్కోగలవు అని అర్జున్ అంటూ ఉంటాడు. అలా అయితేనే తను లక్ష్మి కదా, లేదంటే తనని ఎప్పుడో ఈ భూలోకం నుండే మాయం చేసేవాళ్ళు వీళ్ళందరూ అని జయదేవ్ నందన్ ఆన్సర్ ఇస్తుంటాడు. అవును అంకుల్ అని అర్జున్ కూడా అంటుంటాడు. కరెక్ట్ టైంకి వచ్చావు రా టిఫిన్ చేద్దు అని అరవింద అంటూ ఉండగా వద్దులేండి నేను ఇప్పుడే తినేసి వచ్చాను అని అంటూ ఉంటాడు అర్జున్. బాబా రండి టిఫిన్ చేద్దాం అని అంటుండగా వద్దు జున్ను అని అర్జున్ మళ్ళీ అంటుంటాడు. ఇన్నాళ్ళు మేము మీ ఇంట్లో తిన్నాం కదా, ఇప్పుడు మా ఇంట్లో మీరు తినండి అని అర్జున్ని జున్ను అంటుండగా అయ్యో అప్పుడే మీ ఇల్లు మా ఇల్లు అని వేరు చేసేసావా అని అర్జున్ అంటుండగా లక్ష్మి జున్నుకి మీ ఇల్లు మా ఇల్లు ఒకటే అర్జున్ గారు అని అనేస్తుంది. ఇక పిల్లలిద్దరూ కలిసి అర్జున్ని తీసుకెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెడతారు. ఇక అరవింద ఫస్ట్ టిఫిన్ని అర్జున్కి వడ్డించమంటుండగా అయ్యో ఆంటీ ముందుగా మీరే అని అంటూ ఉంటాడు అర్జున్. ఇక లక్ష్మి అందరికీ టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. అర్జున్ రాకని ఎలాగైనా మంచి అవకాశంగా సద్వినియోగం చేసుకోవాలని మనీషాదేవి అని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క ఐటెం చాలదా ఆంటీ మిత్ర మనసులో లక్ష్మి పైన ద్వేషం పెంచడానికి అని అంటుండగా అది ఎలా జరుగుతుంది, లక్ష్మిని మిత్ర ఎప్పటికీ అనుమానించడు అని దేవయాని అంటుండగా ఒక్క సంవత్సరం పాటు సీతమ్మ రావణాసురుడి దగ్గర ఉండేసరికి తను అరణ్యవాసం చేయాల్సి వచ్చింది అని మనీష అంటుండగా ఆల్రెడీ లక్ష్మి అరణ్యవాసం ముగిసింది కదా అని దేవయాని అంటూ ఉంటుంది. అరణ్యవాసం ముగిసినా కూడా ప్రజల మాటలని పట్టుకొని రాముడు ఆల్రెడీ మళ్ళీ ఒకసారి సీతమ్మని అడవులకి పంపేశాడు కదా అని మనీష అంటుండగా అంటే నువ్వేమంటావు అని దేవయాని అడుగుతూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరి సంబంధం పట్ల మిత్ర మనసులో అనుమానం పుట్టించాలి అని అంటుండగా అప్పుడే మిత్ర కిందికి దిగి వస్తూ ఉంటాడు. కాసేపు నువ్వు పైనే ఉంటే బాగుండేది మిత్ర అని దేవి అని అంటుంటుంది. ఎందుకు పిన్ని అని మిత్ర అడుగుతుండగా అర్జున్ వచ్చాడు లక్ష్మి కోసం అని అంటుండగా మిత్ర కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు మనీష ఆ ప్రేమలేంటో ఆప్యాయతలేంటో అని అంటుండగా ఇక మనీష ఇప్పటిది కాదు కదా బంధం ఆంటీ, ఇంత సడన్గా వదులుకోవాలి అంటే ఎవరికైనా ఇష్టం ఉండదు కదా అని అంటూ ఇక మ మిత్ర మనసులో లక్ష్మి అర్జున్ల పట్ల అనుమానం కలిగేలా మాట్లాడుతూ ఉంటారు. ఇక మిత్ర కోపంగా అక్కడికి రాగానే అర్జున్ గుడ్ మార్నింగ్ మిత్ర అని విష్ చేస్తూ ఉంటాడు. కానీ మిత్ర అర్జున్ని విష్ చేయడు. రా కూర్చో మిత్ర, టిఫిన్ చేద్దు గాని అని అర్జున్ అంటుండగా ఇది నా ఇల్లు, నా డైనింగ్ టేబుల్, నా వాళ్ళు ఇక్కడున్న వాళ్ళు, నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు అని మిత్ర అర్జున్ని అంటూ ఉండగా ఇక అర్జున్ మాత్రం బాధగా కోపంగా మిత్ర వైపు చూస్తూ ఉంటాడు. ఇక టిఫిన్ చేద్దు రండి అని లక్ష్మి అంటుండగా నాకొద్దు లక్కీ నువ్వు పద వెళ్దాం అని అంటుంటాడు మిత్ర. టిఫిన్ చేశాక వెళ్దాం డాడీ అని అంటుండగా జున్ను డాడీ బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేయకూడదు, అప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తాయి అని అంటూ ఉండగా నాకొద్దు అని అనేస్తాడు మిత్ర. అప్పుడు అరవింద ఇలా అంటుంటుంది, ఇది నీ ఇల్లే, నీ డైనింగ్ టేబులే, నీ వాళ్ళే ఉంది, నీ పెళ్ళామే వంట చేసింది, నీ పిల్లలే అడుగుతుంది తినమని, కూర్చో తిను అని అరవింద అంటుండగా కోపంగా చూస్తుంటాడు మిత్ర. ఇక మిత్ర టిఫిన్ తింటాడా? అర్జున్ లక్ష్మీలని మళ్ళీ ఏదైనా అంటాడా? వాళ్ళు ఏదైనా బాధపడుతున్నారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.